నమస్కారం, నింగి నేల నాదే కార్యక్రమానికి స్వాగతం. పెళ్ళవగానే తమ పని అయిపోయింది, తమ ఇంకేం చేయలేమని చాలామంది మహిళలు అనుకుంటూ ఉంటారు. నాలుగు గోడలకే పరిమితమై ఇల్లు చక్కదిద్దుకుంటూ కాలం వెలదీస్తూ ఉంటారు. కానీ ఆమె అలా కాదు. చదువు మధ్యలోనే ఆగినా, పెళ్లి జరిగినా సరే తన ఆశయాన్ని మాత్రం వదలలేదు. fashion డిజైనింగ్లో పట్టు సాధించడమే కాకుండా వందల సంఖ్య మందికి తన విద్యను నేర్పిస్తున్నారు. పదుల సంఖ్యలో యువతులకు ఉపాధి కల్పిస్తున్నారు. ఆమె ఖమ్మం జిల్లా మణుగూరుకి చెందిన వాసంతి గారు. ప్రస్తుతం మనతో వాసంతి గారు ఉన్నారు. వారిని అడిగి మరిన్ని విశేషాలను తెలుసుకుందాం. నమస్కారం వాసంతి గారు, ఎలా ఉన్నారు?
నమస్తే అండి. ఫైన్. మీరు ఎలా ఉన్నారు?
చాలా బాగున్నానండి.
ఓ.
వాసంతి గారు, మీ నేటివ్ ప్లేస్ ఎక్కడ?
డాడీ వాళ్ళది వచ్చేసి తెనాలి అండి, అమృతలూరు. అండ్ మమ్మీ వాళ్ళది వచ్చేసి నిజామాబాద్ డిస్టిక్ బోధన్. అంటే మేము ఆంధ్ర, బట్ సెటిల్డ్ వచ్చేసి తెలంగాణ అనమాట అందరూ.
ఏం చదువుకున్నారు?
నేను టెన్త్ క్లాస్ చదివాను. అంటే టెన్త్ క్లాస్లోనే నాకు మ్యారేజ్ అయిపోయింది. టెన్త్లోనే ఆఫ్టర్ టెన్త్లో మ్యారేజ్ అయిపోయింది. సెవెంటీన్ ఇయర్స్కే మాకు పెద్ద బాబు పుట్టాడు.
ఓ my God.
ఇప్పుడు బాబు వచ్చేసి బీటెక్ థర్డ్ ఇయర్ చదువుతున్నాడు కేఎల్ యూనివర్సిటీ విజయవాడలో. చిన్న బాబు వచ్చేసి ఇంటర్ సెకండ్ ఇయర్ అనమాట, విజయవాడ. ఇద్దరు విజయవాడేనండి పిల్లలు ఇద్దరు కూడా.
మీ ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్?
నేను డైవర్స్ అండి. సెవెన్ ఇయర్స్ అవుతుంది నేను సపరేట్ అయిపోయి. పిల్లలిద్దరిని తీసుకొని నేను ప్రెసెంట్ అయితే పేరెంట్స్ దగ్గర ఉంటున్నాను. నేను fashion డిజైనింగ్ అనేది నా చిన్న బాబు పుట్టాక నేను fashion డిజైనింగ్ నేర్చుకున్నాను హైదరాబాద్లో. సో fashion డిజైనింగ్ నేర్చుకున్నాను, అదే నాకు ఇప్పుడు ఇంత స్ట్రెంగ్త్ని ఇస్తుంది అనమాట. అప్పుడు నేర్చుకున్నది ఇప్పుడు. సో సెవెన్ ఇయర్స్ బ్యాక్ నేను పిల్లలిద్దరితో పేరెంట్స్ దగ్గర ఉంటున్నాను. డాడీ వచ్చేసి సింగరేణి ఎంప్లాయ్ అండి, ఖమ్మం డిస్టిక్. మీకు ఐడియా ఉంటుంది, భద్రాచలం, భద్రాచలం దగ్గర మణుగూరు పిల్లలు.
అవునా. మీకు అసలు ఈ fashion డిజైనింగ్ మీద ఎప్పుడు ఆసక్తి కలిగింది? అంటే ఏమైనా కోర్సులు చేశారా?
fashion డిజైనింగ్లో డిప్లొమా చేశానండి. ఇందాక చెప్పా కదా, టెన్త్ క్లాస్తో నేను చదువు ఆపేశాను. ఇద్దరు పిల్లలు పుట్టాక చిన్నబాబు థర్డ్ ఇయర్ అప్పుడు సరే మనం అంటూ ఏదైనా నేర్చుకోవాలి, ఇంట్రెస్ట్ ఉంది, ఎటు చదువుకోలేదు. అంతకుముందే నేను ఓపెన్ డిగ్రీలో డిగ్రీ చేశాను, ఓ ఓపెన్ డిగ్రీ. అది కూడా మమ్మీ ద్వారా, అంటే మమ్మీ సపోర్ట్, అమ్మ సపోర్ట్ ఉండడం వల్లే fashion డిజైనింగ్ కూడా చేశాను అనమాట. నేను fashion డిజైనింగ్ చేసింది కానీ ఓపెన్ డిగ్రీ చేసింది కానీ ఎవ్వరికీ తెలియదు. అది ఎవరి నమ్మరు. ఏంటంటే ఎగ్జామ్స్ వెళ్ళి రాయడమే కదా ఓపెన్ డిగ్రీ అనేది. సో ఓపెన్ డిగ్రీ అయిపోయాక fashion డిజైనింగ్లో డిప్లొమా చేశానండి హైదరాబాద్లోనే. అది వచ్చేసి మనకి one and half year course. చిన్నబాబు పుట్టాక సరే నేనంటూ నాకంటూ ఏదైనా చేయాలి, ఇంకా ఇలానే ఉండకూడదు, లైఫ్ అంటే ఎప్పుడు వంటింటికే పరిమితం అయిపోయాను ఒక లిటరల్లీ ఒక ఫోర్టీన్ ఇయర్స్. ఎందుకంటే చిన్న ఏజ్లో మ్యారేజ్ అవ్వడం ఒకటి, ఏమీ తెలియకపోవడం ఒకటి. అప్పుడు అప్పుడు హైదరాబాద్ అంటే ఒక ఏదో వింత ప్రపంచానికి వచ్చేసిన అనిపించిన ఫీలింగ్ అనమాట. సో ఆఫ్టర్ చిన్నబాబు పుట్టాక fashion డిజైనింగ్ నేర్చుకున్నాక ఏదో ఒకటి చేయాలని fashion డిజైనింగ్ నేర్చుకున్నాను. వన్ అండ్ హాఫ్ ఇయర్ అంతా బాగానే ఉంది. మధ్యలో కొంచెం డిస్టర్బెన్స్ ద్వారా చాలా అంటే చాలా ఫేస్ చేశాను, చాలా స్ట్రగుల్స్ ఫేస్ చేశాను. బట్ ప్రజెంట్ అయితే ఇప్పుడు చాలా హ్యాపీగా ఉన్నానండి. సెవెన్ ఇయర్స్ బ్యాక్ పేరెంట్స్ దగ్గరికి వెళ్ళిపోయాను. వన్ మిషన్తో స్టార్ట్ అయ్యి ఇప్పుడు నేను Vasanthi Creations అనేది ఒక ఫిఫ్టీ మెంబర్స్ ఎంప్లాయీస్తో ఎంప్లాయ్మెంట్ జనరేట్ చేస్తున్నాను అనమాట మనుగురులో.
ఇప్పుడు ఒక మహిళ ఒక ఎంప్లాయ్గా కావచ్చు, లేకపోతే ఒక బిజినెస్ పరంగా కావచ్చు, స్టెప్ తీసుకోవాలంటే ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ అనేది కరెక్ట్గా ఉండాలి.
అవును,
అంతేకాకుండా వాళ్ళ ఎంకరేజ్మెంట్ కూడా పర్ఫెక్ట్గా ఉండాలి.
ఉండాలి.
వాళ్ళు ఎంత ఎంకరేజ్ చేస్తే తప్ప మనం ముందుకు వెళ్ళలేం.
అవును, నాకు నిజం చెప్పాలంటే ఎంకరేజ్మెంట్ అనేది మమ్మీ ద్వారానే వచ్చింది.
సో మీకు ఎలా ఉంది?
బట్ ఇక్కడ లోకల్లో నేను నేర్చుకున్నప్పుడు హస్బెండ్ సైడ్ కానీ ఎవరైనా హస్బెండ్ రియల్గా కానీ అది fashion డిజైనింగ్ క్లాత్స్ ఉంటాయి కదా, ఇవన్నీ ఏంటో పిచ్చి క్లాత్లు వేసుకొని తిరుగుతుంది, అవసరమా నీకు fashion డిజైనింగ్ అని ఎక్కిరించే వాళ్ళు చాలామంది ఉన్నారు. అండ్ ఇప్పుడు నా కోసం నా నాతో సెల్ఫీస్ దిగడానికి అండ్ నాతో పరిచయం పెంచుకోవడానికి కాల్స్ చేసేవాళ్ళు చాలామంది ఉన్నారు. అప్పుడు లేని వాళ్ళు ఇప్పుడు వచ్చారనమాట. అది చాలా ప్రౌడ్ మూమెంట్గా అనిపిస్తుంది. అప్పుడు చాలా శూన్యం అయిపోయింది మొత్తం, ఏ సపోర్ట్ అనేది లేదు. అసలు ఆ fashion డిజైనింగ్ ఎలా నేర్చుకున్నానో కూడా అదొక పెద్ద ఇది అనమాట చెప్పాలంటే.
అద్భుతం.
చాలా చాలా స్ట్రగుల్స్ ఫేస్ చేస్తూ నేర్చుకున్నానండి fashion డిజైనింగ్ అనేది. బట్ నేను ఈరోజు ఇలా ఉంటాను అని ఆ రోజు అనుకోలేదు. జస్ట్ నార్మల్గా నేర్చుకోవాలి, మనకంటూ ఏదన్నా ఒకటి ఉండాలి అని నేర్చుకున్నాను. బట్ ప్రజెంట్ అయితే దానివల్ల మంచి ఉంది ఫ్యూచర్. ఎవరి సపోర్ట్ అయితే లేదు, ఓన్లీ అమ్మ సపోర్ట్ అయితే ఉంది అప్పుడు.
స్వతహాగా పైకి వచ్చారు.
యా, డెఫినెట్గా అంతే.
నైస్ అండి. Vasanthi Creations ఎప్పుడు స్టార్ట్ చేశారు? దాని ప్రధాన లక్షణాలు చెప్పగలరా? లక్ష్యాలు ఏంటి?
యా, వాసంత్ నేను చిన్నబాబు టూ థౌజండ్లో ఎయిట్ పుట్టాడండి. వాడు త్రీ ఇయర్స్ తర్వాత నేను నేర్చుకున్నాను. టూ థౌజండ్ ట్వెల్వ్లో నేను ఇక్కడే బొటిక్ స్టార్ట్ చేశాను హైదరాబాద్లోనే. స్టార్ట్ చేస్తూ చాలామందికి ఇప్పుడు మామూలుగా ఇప్పుడు ఫ్రీ క్లాసెస్ అనేది మీకు ఐడియా ఉంటుంది, కొన్ని సంస్థల ద్వారా నేర్పించడం. అలా నేను నియర్లీ ఒక ఫోర్ హండ్రెడ్ మెంబర్స్కి నేర్పించాను అనమాట. ఆ నేర్పించడం వల్ల కూడా నాకు ఏంటంటే కొంచెం ఎక్కువ ప్రాక్టీస్ అనేది వచ్చింది. అలా నేర్పించడం వల్ల చాలా హ్యాపీగా అనిపించేది. అది ఎవరికి తెలియదు, ఇంట్లో కూడా తెలియదు నేను నేర్పిస్తున్నాను. అప్పుడు నెలకి ఫోర్ థౌజండ్ అనమాట. టూ అవర్స్ క్లాస్ తీసుకుంటే ఫోర్ థౌజండ్. నాకు అప్పుడు చాలా హ్యాపీగా అనిపించేది ఆ four thousand rupees monthly. Two hours నేర్పించేదాన్ని అట్లా క్లాసెస్. ఏది నేను fashion డిజైనింగ్ నేర్చుకుంటూ అలా ఇక్కడ బొటిక్ స్టార్ట్ చేశాను. వన్ ఇయర్ స్టార్ట్ చేసాం, బాగానే ఉంది. బట్ మధ్యలో కొన్ని డిస్టర్బెన్స్ ద్వారా ఇంకా అంటే మా అమ్మాయి బతుకున్నా చాలు అని మా పేరెంట్స్ తీసుకెళ్ళిపోయారు. అంటే నేను అంత స్ట్రగుల్ ఫేస్ చేశాను ఇక్కడ లిటరల్గా, పిల్లలతో హస్బెండ్తో అంత స్ట్రగుల్ ఫేస్ చేశాను. అండ్ చాలా రోజులు భయపడుతూ, అప్పుడే ఎందుకు ఇప్పుడు కూడా సొసైటీ చెప్పాలి అనుకుంటే భయం, ఎవరేమనుకుంటారు, ఎవరేం కామెంట్స్ చేస్తారు అని. బట్ ఇప్పుడు అర్థమైంది, ఎవరికి ఏం భయపడాల్సిన అవసరమే లేదు. హ్యాపీగా నేను సింగిల్ పేరెంట్ అని చెప్పుకోవడానికి నా పిల్లల్ని నా కష్టంతో నేను చదివించుకుంటున్నాను. చాలా ప్రౌడ్గా ఫీల్ అవుతున్నాను. అండ్ నన్ను చూసి ఒక పది మంది ఈ వీడియో చూసైనా బయటికి రావాలి సొసైటీలో, భయపడద్దు అంటే. నేను అఫ్ కోర్స్ ఒకప్పుడు భయపడ్డాను, అంటే ఫోర్టీన్ ఇయర్స్ ఉన్నాను. ఎవరేమనుకుంటారు, మనకు ఒక ఫ్యామిలీ కావాలి అనుకుంటూ భయపడుతూ బతికేస్తే అది మనం చావుకే దారితీస్తుంది తప్ప ఇంకేం లేదు. బట్ నేను ఒకటే అనుకున్నాను, నా పిల్లల్ని నేను చదివించాలి, వాళ్ళని సొసైటీలో నిలబెట్టాలి. నేను ఈరోజు కూడా వాళ్ళకి ఆస్తులు అంత ఇస్తున్నాను ఇంత ఇస్తున్నాను అని ఏం చెప్పట్లేదు. ఓన్లీ నేను వాళ్ళకి స్టడీ ఇస్తున్నాను, మంచి కాలేజెస్లో చదివిస్తున్నాను ఇద్దరు పిల్లల్ని. నాకు అది చాలు, అది చాలా ప్రౌడ్గా అనిపిస్తుంది. నా సొంతంగా నా పిల్లలిద్దరిని చదివించుకుంటున్నాను ఈ రోజుకి. వాళ్ళకి ఒక ఐడెంటిఫై, మీ మమ్మీ ఇలా డిజైనర్ అని వాళ్ళని అడిగే స్టేజ్లోకి నేను వెళ్ళాను. చాలా హ్యాపీగా ఉంది అదైతే. చాలా.
ఒక స్వచ్ఛంద సంస్థలో మీరు మహిళలకి కోర్సు ఇప్పించారంట.
అవునండి, అవును. నాకు నేను ఎంతైతే బాధపడ్డానో, ఎవరినైనా ఆడవాళ్ళని చూస్తే కొంచెం బాధ అనిపిస్తుంది. సో నేను చేసే స్టేజ్లో లేను, బట్ నాకు సహాయం చేయ నేను చేసేది ఏంటి అంటే టైలరింగ్ నేర్పించడం. అది నాది ఫ్రీగా నేను చేసే వృత్తి కాబట్టి నేను నేర్పిస్తాను. అంటే ఫైనాన్షియల్గా వాళ్ళకి అమౌంట్ ఇస్తేనే మనం హెల్ప్ చేసినట్టు కాదు. నేను అన్ని స్ట్రగుల్స్ ఫేస్ చేశా కాబట్టి వాళ్ళకి మనకంటూ కొంచెం ట్రైనింగ్ ఇప్పిద్దాము అని జీవనాధారాన్ని ఎన్జిఓ స్టార్ట్ చేశామండి. ఒక ట్రస్ట్ తీసుకొని జీవనాధారాన్ని మనం కరోనా టైంలో దాని నుంచి మాస్కులు చాలామందికి మాస్క్ డిస్ట్రిబ్యూట్ చేశాను కరోనా టైంలో. అండ్ లేడీస్కి చాలామంది లేడీస్కి కూడా ఫ్రీ క్లాసెస్ ఇచ్చాను టైలరింగ్లో. వాళ్ళు అంటే కొంచెం బాధ అనిపిస్తుంది నాకు, నన్ను నేను చూసుకున్నట్టు ఉంటుంది వాళ్ళని చూస్తే. సో నా వంతు సహాయంగా నేను వాళ్ళకి ఫ్రీ క్లాసెస్ అయితే మగ్గం కానీ స్టిచ్చింగ్ కానీ చాలామందికి నేర్పించానండి ఫ్రీగా.
ఈ సంస్థ అనేది ఓన్లీ మనుగూరులోనే స్టార్ట్ చేశారా లేకపోతే బ్రాంచెస్ కూడా స్టార్ట్ చేశారా?
మనుగూరులోనే ఉందండి, మనుగూరులోనే ఉంది. బట్ చాలామంది స్టన్ అవుతారు, మనుగూరులో ఇంత పల్లెటూరులో ఇంత పెద్ద సంస్థ ఉందా నిజమా అని. నిజంగా మనుగూరులోనే ఉందండి. ఈవెన్ యుఎస్, యూకే కానీ, హైదరాబాద్ నుంచి రాజమండ్రి, కాకినాడ, అనంతపూర్, కర్నూలు, అంటే నాకు నే నేమ్స్ కూడా చెప్పడం రావట్లేదు, డిఫరెంట్ డిఫరెంట్ ప్లేసెస్ నుంచి వస్తూ ఉంటారండి చాలామంది. ఇప్పుడు మణుగూరు అంటే తెలియని వాళ్ళు లేరు యాక్చువల్లీ. అంటే అంత క్రియేట్ చేసుకున్నాం బ్రాండ్ లాగా. Vasanthi Creations అనేది ఒక బ్రాండ్, ఒక క్వాలిటీ మెయింటైన్ చేస్తాం. అది జనాల్లోకి వెళ్ళిపోయింది. ఇప్పుడు నేను ఒక శారీకి ఒక బ్లౌజ్ ఎలా డిజైన్ చేస్తాను, అది నేనైతే చేయగలను అనేది ఒక కాన్ఫిడెన్స్ వచ్చేసింది. సో మనుగూరులోనే ఉందండి. అండ్ ఫ్యూచర్లో హైదరాబాద్, విజయవాడ స్టార్ట్ చేయాలని చూస్తున్నాం. చాలామంది అడుగుతున్నారు హైదరాబాద్కి వచ్చేయచ్చు కదా, హైదరాబాద్ రావచ్చు కదా అని. బట్ డెఫినెట్గా ఇప్పుడు ప్రెసెంట్ అయితే ఏం ప్లాన్స్ లేవు. బట్ ఫ్యూచర్లో అయితే డెఫినెట్గా మాకు సపోర్ట్ ఉండే మటుకు మేము డెఫినెట్గా హైదరాబాద్లో, విజయవాడలో బ్రాంచెస్ స్టార్ట్ చేస్తాం.
మీ డిజైన్స్ అనేవి ఓన్లీ తెలుగు రాష్ట్రాలకే పరిమితమా, మొత్తం విదేశాలకు కూడా పంపిస్తున్నారా?
లేదండి, యూఎస్, యూకేకి కూడా బాగా అండి. జర్మనీ, ఆస్ట్రేలియా, సింగపూర్ చాలా మంది చేయించుకుంటారు. నాకు అందుకే మార్నింగ్ అంతా నాకు లోకల్ కస్టమర్స్తో సరిపోతుంది. నైట్ ట్వెల్వ్ వన్ మళ్ళీ ఎర్లీ మార్నింగ్ ఫైవ్ అంతా కూడా యూఎస్ కాల్స్ హ్యాండిల్ చేస్తూ ఉంటాను అనమాట ఒక్కదాన్నే. ఇప్పుడు ఎంతమంది ఎంప్లాయీస్ ఉన్నా నేను అనేది మెయిన్గా ఉండాలి. మేము వాసంతితోనే మాట్లాడతాం, వాసంతి ఎలా చెప్తే అలా. నేను ఇప్పుడు ఈ శారీకి బ్లౌజ్ ఇది బాగుంటుంది అంటే ఓకే డన్, మీ ఇష్టం అండి, మీ శారీ అనుకుని కుట్టేయండి అనే వాళ్ళే ఉన్నారు. సో యూఎస్, యూకే కూడా చాలామంది క్లయింట్స్ ఉన్నారండి మనకి.
ఇప్పుడు సంస్థ స్టార్ట్ చేసేటప్పుడు చాలా ఇబ్బందులు ఫేస్ చేస్తూ ఉంటారు చాలామంది. సో అలా మీరు కూడా ఏమైనా సమస్యలు ఫేస్ చేశారా?
అవును, చాలా అండి డెఫినెట్గా. ఎందుకంటే ఇక్కడి నుంచి హైదరాబాద్ నుంచి మణుగూరు వెళ్ళినప్పుడు, అంటే ఫోర్టీన్ ఇయర్స్ నేను హైదరాబాద్లో ఉండి మణుగూరు వెళ్ళిపోయినప్పుడు ప్రపంచం అంతా చీకటి అయిపోయింది.
ఒక్క మిషన్తో నాకు నేర్పించిన ఒక అమ్మాయి మిషన్ గిఫ్ట్గా ఇచ్చిందనమాట. అది తీసుకొని నాకు ఇప్పటికే గుర్తుంటే సూపర్ లగ్జరీ బస్సులో వెనకాల వేసుకొని వెళ్ళా మిషన్. అలాంటి ఆ మిషన్ ఒక్క ఎంప్లాయీతో స్టార్ట్ అయ్యి ఇప్పుడు ఫిఫ్టీ మెంబర్స్ ఎబో ఎంప్లాయీస్కి నేను ఎంప్లాయ్మెంట్ ఇస్తున్నానంటే అది not only fifty, ఎందుకంటే మీకు ఐడియా ఉంటుంది వెస్ట్ బెంగాల్ వాళ్ళు అనేసరికి అంటే ఒక్కొక్కరికి వాళ్ళ ఫ్యామిలీ ముగ్గురు నలుగురు అలా ఉంటారు. నాకు తెలిసో తెలియక ఒక వంద రెండు వందల మందికి నేను ఎంప్లాయ్మెంట్ ఇస్తున్నాను అని చాలా హ్యాపీగా ఉంటుంది. చాలా హ్యాపీగా ఉంది. అప్పుడైతే అలా వెళ్ళిన దాన్ని మళ్ళీ ఇప్పుడు ఇలా.
మీ డిజైన్స్కి ఎలాంటి ఆదరణ ఉందంటారు?
ఇన్స్టా, యూట్యూబ్ మీరు చూస్తే Vasanthi Creations అనేది అది సోషల్ మీడియా ద్వారానే, ఓన్లీ ఆన్లైన్ సోషల్ మీడియా ద్వారానే. నేను ఎవ్వరికి ఇప్పటికీ కూడా చెప్పలేదు ఇప్పుడు మీరు ఉన్నారు నేను ఇలా బ్లౌజ్ కుడతాను కుట్టించుకోండి అని నేను ఎవరిని అడగలేదు, ఇప్పటి వరకు అడగలేదు. మీరు నమ్ముతారో లేదో, అది ఓన్లీ మౌత్ పబ్లిసిటీ ద్వారానే వెళ్ళిపోయిందండి అందరిలో. ఇప్పుడు ఇన్స్టా వచ్చాక, ఇన్స్టా యూట్యూబ్ వచ్చాక ఇంకా ఎక్కడికి వెళ్ళినా వాసంతి కదా అనేసి గుర్తుపడుతున్నారు. బాగా గుర్తుపట్టడం, ఫొటోస్ అడగడం, నెంబర్స్ తీసుకోవడం చాలా ప్రౌడ్గా అనిపిస్తుందండి.
మీ కస్టమర్లలో ఎవరైనా సెలబ్రిటీస్ ఉన్నారా?
మనం మూవీస్ కూడా డిజైన్ చేసామండి. యాక్చువల్లీ మూవీకి కూడా అడిగారు, బట్ ఎక్కువ ఇక్కడే ఉండి చేయాలంటే కష్టం కదా అని నేను ఫ్యూ క్యారెక్టర్స్కి మూవీస్కి కూడా డిజైన్ చేశామండి. వాళ్ళకు కూడా చాలా బాగా నచ్చినాయి ఫిట్టింగ్స్ కానీ మన డిజైన్స్ కానీ ఎప్పటికప్పుడు ట్రెండింగ్గా కొత్తగా ఉంటాయన్నమాట. అంటే కాపీ అనేది ఉండదు, మనం ఓన్గా మనం డిజైన్ చేస్తాం. ఇప్పుడు ఇది శారీ ఉంది, ఇది మంగళగిరి పట్టు శారీ. ఈ శారీకి ఏ నెక్ బాగుంటుంది, ఇది మిషన్ ఎంబ్రాయిడరీ, అంటే తక్కువ కాస్ట్ శారీకి తక్కువ బడ్జెట్లోనే మనం వర్క్ చేస్తాం. ఇప్పుడు పట్టు శారీకి కొంచెం హెవీ బడ్జెట్ ప్లాన్ చేస్తామన్నమాట. చాలామంది ప్రైజెస్ కూడా అడుగుతారు, కామెంట్స్లో వస్తూ ఉంటాయి కదా. సో ప్రైస్ ఏంటి అంటే మనం నేను అకేషన్కి తగ్గట్టు శారీకి తగ్గట్టు ప్రైస్ వాళ్ళకి ముందే చెప్పేస్తాను. ఇప్పుడు ఈ శారీకి మగ్గం వర్క్ అవసరం లేదండి, ఈ శారీకి ఇలా చేయించుకోండి అని వాళ్ళకైతే డెఫినెట్గా గైడ్ చేస్తానండి. వాళ్ళకి మెయిన్ ఆ గైడ్ కోసమే నాతో ఫోన్ మాట్లాడుతూ అంటారు. అంటే తను సలహా ఇస్తారు, తను సలహా ఇస్తే మేము చేస్తామనే వాళ్ళు చాలామంది ఉన్నారండి. అట్లా అనిపిస్తుంది.
మీ డిజైన్స్ నచ్చి బాగా మిమ్మల్ని మెచ్చుకున్న ప్రముఖులు ఎవరైనా ఉన్నారా?
ఆల్మోస్ట్ అందరు చాలామంది కామెంట్స్ చేస్తారండి. ఇప్పుడు ఇన్స్టా యూట్యూబ్ ఫాలో అవుతుంటారు కదా, చాలామంది పర్సనల్గా కామెంట్స్ చేస్తూ ఉంటారు. లాస్ట్ టైం అంటే నేమ్స్ తర్వాత సింగర్స్ వాళ్ళు కూడా వెళ్ళినప్పుడు మీరు వాసంతి గారు కదా అని గుర్తుపట్టడం నాకు చాలా ప్రౌడ్గా అనిపిస్తుంది. అది మన సోషల్ మీడియాలోనే నిజంగా దేవుడు ఒకటి క్లోజ్ చేసినా ఒకటి ఓపెన్ చేస్తారంటారు కదా, బహుశా ఇదేనేమో. నాకు ఒక లైఫ్ క్లోజ్ చేసి ఒక చీకటి ప్రపంచంలోకి నెట్టేసి ఒక వన్ ఇయర్ ఒక చీకటి ప్రపంచంలో ఎలా ఉన్నానో, బట్ అది ఇప్పుడు ఆ ఎంజాయ్ని ఫీల్ అవుతున్నాను, హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. కొన్ని లక్షల మంది ఫాలోవర్స్, మిలియన్స్లో వ్యూస్, ఇంతమంది నన్ను మెచ్చుకోవడం, నా సొంత ఇంటి వాళ్ళ ఇంటి మనుషులాగా ట్రీట్ చేయడం అనేది నాకు గాడ్ గిఫ్ట్ అండి నిజంగా. ఆ రోజు దేవుణ్ణి చాలా తిట్టుకున్నాను. అంటే నేను ఎప్పుడు పూజలు బాగా చేస్తాను, ఎంత వర్క్లో ఉన్నా సరే పూజలు బాగా చేస్తాను. సో నాకేంటి కష్టం అని ఎంత తిట్టుకున్నానో ఈరోజు తెలుస్తుంది.
సరే ఒక లైఫ్ బ్యాడ్ చేసేసి కానీ ఒక లైఫ్ అయితే నాకు చాలా హ్యాపీగా ఒక చూపించాడు. నా పిల్లలే నాకు స్ట్రెంగ్త్ అండి ఇద్దరు. వాళ్ళ వాళ్ళ వల్లనే నేను ఈరోజు ఇంకా బతుకున్నాను అంటే వాళ్ళే కారణం నాకు. వాళ్ళిద్దరిని మంచిగా చదివించి సొసైటీలోకి ఇలా ఉండకూడదు అని ఇప్పటి నుంచే ట్రైనింగ్ ఇస్తున్నాను. ప్రతి మదర్ అంటే మగపిల్లలదే తప్పు, ఆడపిల్ల ఇప్పుడు అందరూ అనుకుంటున్నారు కదా. సో మన పిల్లల్ని మనం పెంచుకోవడంలోనే ఉంటుంది. నేనైతే ఇప్పటికి నా సరౌండింగ్స్ అండ్ నన్ను చూస్తున్నారు కదా వాళ్ళు, డెఫినెట్గా మన పిల్లల్ని మన పెంపకంలోనే ఉంటుంది మన పిల్లలు ఎలా ఉంటారు అనేది. సో వాళ్ళైతే నా స్ట్రెంగ్త్, నా వీక్నెస్ అన్నీ ఇద్దరు.
మీరు ఇప్పటి వరకు ఎంతమందికి కోర్స్ నేర్పించారు? వాళ్ళు ఏ స్థాయిలో ఉన్నారు ఇప్పుడు?
నియర్లీ ఒక four hundred members above train చేశానండి. అండ్ ఇప్పుడు మనం మళ్ళీ fashion designing diploma course start చేసామండి మణుగూరులో. రేపు మండే నుంచి క్లాసెస్ స్టార్ట్ అనమాట. చాలామంది ఆన్లైన్ అడుగుతున్నారు కానీ ఆన్లైన్ అనేది స్టిచ్చింగ్లో కష్టం అండి. ఆఫ్లైన్ అయితే దగ్గర ఉండి నన్ను చూస్తూ నా పక్కన ఉంటూ డిజైనింగ్ నేర్చుకోవడం అనేది చాలా బాగుంటుంది. ఆన్లైన్ అడుగుతున్నారు కానీ ఆన్లైన్ కష్టం. ఆఫ్లైన్లోనే ప్రజెంట్ ఇంకా చాలామందికి నేర్పించాలి. Vasanthi Creations ఇన్స్టిట్యూషన్ అనేది ఇంకా చాలా పెద్దగా వెళ్ళాలని ఒక కోరిక. డెఫినెట్గా నేను అది హండ్రెడ్ పర్సెంట్ చేస్తాను ఫ్యూచర్లో. చాలా
మీ సంస్థ ద్వారా ఇప్పుడు ఎంతమందికి ఉద్యోగాలు కల్పించారు?
ఒక నియర్లీ ఒక ఫిఫ్టీ మెంబర్స్ చేసుకోవచ్చు అండి. ఉద్యోగాలు అంటే fashion డిజైనింగ్ అనేది అంటే మనం బొట్టిక్ లాగా స్టార్ట్ చేయడం అనమాట. జాబ్ పర్పస్ కాకుండా వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు చాలామంది నిలబడిన మహిళలు చాలామంది ఉన్నారు. నాకు వాళ్ళు కాల్స్ చేస్తారు, మెసేజ్ చేస్తారు. అండ్ ఈవెన్ నాకు తెలిసి నాకు తెలిసో తెలియకో మనం ఇప్పుడు యూట్యూబ్లో డిజైన్ ఈరోజు ఒకటి రిలీజ్ చేస్తే వాళ్ళ ఊర్లో ఆ డిజైన్ వాళ్ళు చూసి వాళ్ళు వేరే వాళ్ళకి కుట్టడం కూడా నాకు చాలా హ్యాపీగా అనిపిస్తుంది. చాలామంది కాల్స్ చేసి మేడం ఈ డిజైన్ నేను ఈరోజు కుట్టాను, మీ డిజైన్ అంటే నేను వీడియో పెట్టడం వల్ల వాళ్ళకు కూడా యూజ్ఫుల్ అవుతుంది, యూజ్ అవుతుందనే పెడుతున్నాను. నేను ప్రతిదీ కుట్టింది ఏది చేసినా నేను యూట్యూబ్లో కానీ ఇన్స్టాలో అప్లోడ్ చేస్తూ ఉంటాను. ఆ డిజైన్ ఒకవేళ నేను కుట్టలేకపోవచ్చు, నాకు చాలామంది ఇప్పటికీ ఒక నాలుగైదు వేల మెసేజ్లు వాట్సాప్లో ఇన్స్టాలో చాలా వస్తాయండి. వాటికి రిప్లై ఇచ్చే టైం ఉండదు. మా ఆన్లైన్ టీం ఎంతమంది ఉన్నా రిప్లై ఇవ్వలేము ఒక్కొక్కసారి, అందరికీ మనం డిజైన్ చేయలేము కదా. బట్ అట్లీస్ట్ నా డిజైన్స్ వాళ్ళకి యూజ్ అవుతాయని నేను అప్లోడ్ చేస్తున్నాను. సో డెఫినెట్గా వాళ్ళకైతే యూజ్ అవుతున్నాయండి. అండ్ చాలామంది నా డిజైన్స్ కూడా యూజ్ చేస్తున్నారు. సో హ్యాపీ, దాంట్లో కూడా ఒక తెలియని హ్యాపీ అనిపిస్తుంది అనమాట.
చాలా ఒడిదుడుకులు, ఎన్నో సమస్యలు ఎదుర్కొన్న తర్వాత ఫైనల్లీ మీరంటే ఏంటో నిరూపించుకున్నారు. ఇప్పుడు మీ ఫీలింగ్ ఎలా ఉందండి?
ఎస్ అండి, అది మాటల్లో చెప్పలేను. ఇంకా నాకు అది అంతేనండి, చెప్పాను కదా గాడ్ గిఫ్ట్ అనమాట నాకు. మొత్తం నా చుట్టూతా దేవుడు ఒక్కటి చీకటి చేసినా కొన్ని లక్షల మందిని వెళ్తున్నారు, నన్ను ఎంతమంది అభిమానం చూపించినందుకు చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నానండి. కాకపోతే నేను సక్సెస్ అంటే ఎలా ఉండాలి అనేది నేను ఆ రోజే చెప్పాను. ఏ రోజు సిక్స్ ఇయర్స్ బ్యాక్ నేను చెప్పాను ఒక ఇంటర్వ్యూలో, సక్సెస్ అంటే ఎలా ఉండాలి అంటే సక్సెస్ అనేది మన కోసం వెయిట్ చేసి మన ఆటోగ్రాఫ్ కోసం మన సెల్ఫీ కోసం వెయిట్ చేయాలి అని. I don't know నేను అప్పుడు ఎందుకు చెప్పాను నాకు తెలియదు నిజంగా. సిక్స్ ఇయర్స్ బ్యాక్ నేను ఇలా లేను, జస్ట్ I'm normal. ఇంట్లో స్టార్ట్ చేశాను అనమాట. ఒక మిషన్తో స్టార్ట్ చేశాను. ఫిఫ్టీన్ మెంబర్స్ అయ్యారు అప్పటికి ఇంట్లో. సరే ఇంకా సరిపోవట్లేదు ప్లేస్ అని మేము సెంటర్కి షిఫ్ట్ అయ్యాము. అప్పుడు నేను సెన్ షాప్ వచ్చేసి మనకి టెన్ థౌజండ్ అండి షాప్ రెంట్.
టెన్ థౌజండ్ నువ్వు కడతావా అని వెక్కిరించిన వాళ్ళు చాలామంది ఉన్నారు నా వెనకాల. నేను కార్ తీసుకున్నా, కార్ డ్రైవింగ్ ఓన్గా, నీకు కార్ అవసరమా అన్న వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. ఎంతమంది ఉన్నారంటే చెప్పలేను ఎక్కిరించే వాళ్ళు. బట్ ఈరోజు నేను అదే building eighty thousand rent and నా ఓన్గా తీసుకున్నాను, నేను కార్ ఓన్గా కొనుక్కున్నాను, సింగిల్ డ్రైవ్ చేస్తాను, జెంట్స్ కన్నా ఫాస్ట్గా జెంట్స్తో సమానంగానే చేస్తాను, ఇంకా ఎక్కువే చేస్తానని చెప్పొచ్చు నైట్ టైమ్స్లో కానీ ఏదైనా. సో ఎవరిని ఎప్పుడు ఏ తక్కువ అంచనా వేయొద్దు, ఎవరి గురించి ఎప్పుడు మాట్లాడద్దు. ఈవెన్ నాకు డ్రైవింగ్ నేర్పించమని నేను చాలామందిని అడిగితే నీకు కారే లేదు కదా డ్రైవింగ్ అవసరమా అన్నారు. సో అవన్నీ విని బాధపడలేదు, ఏడవలేదు. అఫ్ కోర్స్ ఒకసారి ఒకప్పుడైతే ఒక టైంలో ఏడ్చేసాను లిటరల్గా, అసలు ఇన్స్టా అవసరమా, చాలామంది ఇంకా డెఫినెట్గా అంటారు కదా లేడీస్కి లేడీసే శత్రువు అని, లేడీస్కి లేడీసే అంటారనమాట. మంచిగా రెడీ అయినా ఓర్చుకోలేరు, మనం ఇప్పుడు హైదరాబాద్ ఎటైనా సింగిల్గా డ్రైవ్ చేసినా ఓర్చుకోలేరు. ఎందుకు అంటే వాళ్ళు మనల్ని రీచ్ అవ్వలేరు డెఫినెట్గా. వాళ్ళు ఎప్పుడు నా వెనకాలే ఉంటారు, నా ముందుకు అసలు రాలేరు. ఒక్కరికి నా ముందు వచ్చి మాట్లాడే డేర్ ఎవ్వరికీ ఉండదు ఇప్పటి వరకు. నా వెనకాలే ఉంటారు వాళ్ళు, ఎప్పటికీ అలానే ఉంటారు, నేను ఎప్పటికీ ముందే ఉంటాను. సో నేనైతే హ్యాపీగా ఎంజాయ్ చేస్తున్నానండి. బట్ ఆ రోజు ఇంటర్వ్యూలో చెప్పాను. సో ఈ రోజు నేను నిజంగా నా స్టేజ్, నాతో సెల్ఫీలు దిగే స్టేజ్కి నేను వెళ్ళాను, నన్ను ఆటోగ్రాఫ్ అడిగే స్టేజ్కి నేను వెళ్ళాను. డెఫినెట్గా నా కోసం వన్ అవర్, నా అపాయింట్మెంట్ కోసం వన్ అవర్ వెయిట్ చేసి నా షాప్ ముందు వెయిట్ చేస్తూ ఉంటారు. సో Vasanthi Creations అంటే అదండి. ఇదంతా కూడా నేను ప్రౌడ్గా ఎందుకు చెప్పుకుంటున్నానంటే నాకు కష్టం ఉంది దీంట్లో. నేను మాయ మాటలు చెప్పలేదు, లేకపోతే ఇంకేది కాదు, ఓన్లీ నా కష్టాన్ని నమ్ముకున్నాను. మేము నైట్ టూ వరకు స్టిచ్ చేస్తాం, మార్నింగ్ నైన్కి స్టార్ట్ అవుతే మా వర్క్ నైట్ టూ వరకు స్టార్ట్ చేస్తాం. ఎలా అంటే కొంతమంది ఓటీలు సెకండ్ షిఫ్ట్ అనుకుంటాం, సెకండ్ షిఫ్ట్ కాదు, ఒకటే షిఫ్ట్ అంటే ఒకటే వర్కర్ అనమాట. ఇప్పుడు నేనైనా మార్నింగ్ నైన్ నుంచి నైట్ టూ వరకు మేము ఉండిపోతాం అట్లా షాప్లో. మెయిన్ నా కష్టాన్ని నమ్ముకున్నానండి. నేను ఎన్నో నిద్రలేని రాత్రులు గడిపాను, ఫుడ్ లేని రోజులు కూడా ఉన్నాను ఇక్కడ ఉన్నప్పుడు పిల్లలతో. తినటానికి ఫుడ్ లేక మంచినీళ్ళు తాగిన రోజులు కూడా ఉన్నాయి, ఉప్మా చేసుకొని తిన్న రోజులు కూడా ఉన్నాయి. ఒక్కొక్కసారి అవి చూస్తుంటే ఏడుపు వస్తూ ఉంటుంది, అంటే ఆ రోజులు చూస్తుంటే నిజంగా నేనేనా అవన్నీ దాటుకొని ఇప్పుడు ఇలా వచ్చానని కూడా వండర్గా ఫీల్ అవుతాను. ఎందుకో ఎలా వచ్చానో అనేది I don't know, but డెఫినెట్గా గాడ్ గిఫ్ట్ అనమాట. దాంతోపాటు నా కష్టం, నా నేను ఏదైనా చేయాలి, నాకు సంకల్పం మెయిన్. నేను తల్లి అమ్మ నాగనారాయణి తల్లి అని మా దగ్గర ఉంటారు, నమ్ముతాను. సో ఆయన ఒకటే చెప్పారు, నీ సంకల్పం గట్టిదైతే నువ్వు ఏదైనా సాధించగలవు అని. సో నేను అనుకున్నాను నేను చేయాలి, నేను సాధించాలి, నా పిల్లల్ని నేను నుంచోబెట్టాలి నలుగురిలో అని. సో ఈరోజు డెఫినెట్గా నేను చెప్పాను కదా, ఇదే వాసంతి సెవెన్ ఇయర్స్ బ్యాక్ నేను మా పేరెంట్స్ దగ్గరికి వెళ్ళినప్పుడు బాధ అనేది అనిపిస్తుంది కదా.
ఎవ్వరు నాకు ఫోన్ చేసి కానీ నేను ఉన్నానా, అసలు బతుకున్నానా అని కూడా ఎవరు ఫోన్ చేయలేదు. ఎలా ఉన్నానో నాకు తెలీదు. ఈవెన్ మా పేరెంట్స్ సపోర్ట్, ఏ ఆడపిల్లకైనా అమ్మ నాన్న తర్వాతే, అంటే కడుపులో పెట్టి చూసుకుంటారంటారు కదా, వాళ్ళ తర్వాత ఎవరైనా అనిపిస్తుంది, భర్త తర్వాత, భర్త కరెక్ట్గా లేకపోతే. సో నాకు రియల్గా నా పేరెంట్స్, మా సిస్టర్, మా ఫ్యామిలీ అంతా నాకు సపోర్ట్గా ఉన్నారు. ఆ రోజు నాకు ఎవ్వరు కాల్ చేయలేదండి, బతుకున్నానా లేదా అని ఎవరికి తెలియదు. ఈరోజు నా బొటిక్ నెంబర్ ఉంటుంది కదా యూట్యూబ్లో, ఎంతమంది కాల్ చేస్తున్నారంటే వాసంతి మా అమ్మాయి మాకు తెలుసు ఆ అమ్మాయి అని మా టీంతో చెప్తూ ఉంటే, నేను హ్యాండిల్ చేయను కాల్స్ అన్నీ, మా టీం హ్యాండిల్ చేస్తారన్నమాట. వాళ్ళకి మా వాసంతి మాకు తెలుసు, యూట్యూబ్లో వాళ్ళు టీవీలో చూసి చాలామంది కాల్స్ చేస్తుంటే ఇది కదా హ్యాపీనెస్ అనిపిస్తుంది ఇప్పుడు డెఫినెట్గా. అంటే ఆ రోజు లేని వాళ్ళు ఈ రోజు వచ్చారు అనిపిస్తుంది. అదే ఒక్కొక్కసారి అంటే ఎవరైనా అంతే కదా, మనీ మేక్స్ మెనీ థింగ్ అన్నట్టు. లేనప్పుడు ఎవరు రారు, ఉన్నప్పుడే అందరూ వస్తారు. బట్ నాకు ఇప్పుడైతే ఎవరు అవసరం లేదు. నాకు నా ఫ్యామిలీ, నా పిల్లలు ఉంటే చాలు, నా వర్క్, నా బిజినెస్, నా ఇద్దరు పిల్లలు, ఫ్యామిలీ, ఇంకెవ్వరూ అవసరం లేదు, చాలు. వాళ్ళు వస్తే let them అంతే ఉంటారు. బట్ అంత ప్రయారిటీ అయితే ఇవ్వను ఇది వరకులాగా. సో ఇంతేనండి. ప్రతి మహిళకి చెప్పాల్సింది ఏంటంటే తను ఇండిపెండెంట్గా, తను ఓన్గా, తను కాళ్ళ మీద తను నిలబడాలి. ఈవెన్ స్టడీలో అయినా కానీ, లేకపోతే ఏదైనా జాబ్ పర్పస్ కానీ ఏదైనా సరే, స్టడీ not matters, చదువుకోవాలి, చదివాకే మ్యారేజ్. చదవకుండా పెళ్లి చేసేసామా, మంచి సంబంధమా, అది ఇది అనేది కాదు. మ్యారేజ్ అయ్యాకైనా తన కాళ్ళ మీద తను నిలబడి నేనేంటి అనేది అట్లీస్ట్ కరెంటు బిల్లు కట్టుకోవడానికైనా బయటికి వెళ్ళాలి, ఈవెన్ కూరగాయలు తెచ్చుకోవడానికి కానీ మనకంటూ మనకు ఒక గుర్తింపు ఉండాలి. ఎప్పుడు హస్బెండ్ తెస్తాడు, వచ్చాకే వండుదాం అనేది అస్సలు వద్దు. మీ కాళ్ళ మీద మీరు నిలబడండి, మీరు చేయండి హార్డ్ వర్క్, మీకంటూ ఒక గుర్తింపు ఉండాలి మెయిన్, అది ఎవరైనా సరే. తర్వాత
చాలామంది విలేజ్లో మిషన్ కుట్టుకుంటూ ఉంటారు. వాళ్ళు కూడా ఒక స్టెప్ తీసుకోవాలంటే ఏమైనా టిప్స్ ఇవ్వచ్చు కదండి?
డెఫినెట్గా అండి, నేను ఇందాక చెప్పింది అదే. చాలామంది నా యూట్యూబ్, ఇన్స్టా చూసి చాలామంది ఫాలో అవుతారండి టిప్స్ అనేది. నేను ఇప్పుడు అదే చెప్పా కదా, ఓన్లీ హార్డ్ వర్క్ అండి. మీ హార్డ్ వర్క్ని మీరు నమ్ముకోండి అంతే, ఇంకేం అవసరం లేదు. వాళ్ళు పెడతారు వీళ్ళు పెడతారు అని అస్సలు ఎదురు చూడొద్దు. అండ్ సమ్టైమ్స్ మనం మాస్టర్ కటింగ్ రాకపోయినా మనం కట్ చేసేటట్టు ఉండాలి, మనం డిజైనింగ్ చేసేటట్టు ఉండాలి, మనం వర్క్ చేయాలి. సో నేను ఒకటే చెప్తానండి, హార్డ్ వర్క్ అండి, ఏదైనా సరే హార్డ్ వర్క్ లేనిదే ఏది ఉండదు. ఆ రోజు చాలామంది చెప్తారు కదా కష్టం వెనకాల సుఖం ఉంటుందని. నాతో చాలామంది అన్నారు, నువ్వు కష్టపడుతున్నావు కదా, నువ్వు సుఖం ఉంటుంది సుఖం ఉంటుందా అని. నాకు నిజంగా తెలియదు, అంటే ఏం చదువుకోలేదు, ప్రపంచం తెలీదు, అంతా చీకటి అయిపోయింది, నాకేముంటుంది గుడ్డే అనుకునేదాన్ని. బట్ చదువు ఒక్కటే కాదు మనకు అనేది, మన హార్డ్ వర్క్, మనకు తెలివి, మన వర్క్ ఏంటి అని. ఇప్పుడు ఈవెన్ నా ఫ్రెండ్స్ అందరు బీటెక్ ఎంటెక్ చదివారు, నేను టెన్త్లోనే మ్యారేజ్ అయిపోయింది నాకు, చాలా ఏడ్చా టెన్త్లోనే అయిపోయింది. బట్ ఎవ్వరు చేయని వర్క్ ఈరోజు నేను వంద మందికి ఎంప్లాయ్మెంట్ ఇస్తున్నాను. నేను శాలరీసే ఫిఫ్టీన్ ట్వంటీ ల్యాక్స్ శాలరీస్ ఇస్తాను మంత్లీ.
మొత్తం కలకత్తా వర్కర్సే ఉన్నారు. శాలరీసే ఇస్తాను. నేను చాలా ప్రౌడ్గా ఫీల్ అవుతున్నాను. నేను ఏమైనా బీటెక్ చేశానా, ఎంటెక్ చేశానా, లేకపోతే ఇంకా ఎంఎస్ వెళ్ళి ఏదైనా చేశానా, ఏది అవసరం లేదు. మన పట్టుదల, మన సమ కొన్ని ధైర్యం అంతే. ఎలా చీకట్లో ఉన్నదాన్ని ధైర్యం, ఈ ధైర్యం అనేది ఎలా వచ్చిందంటే పిల్లలు. అంటే పిల్లల్ని చదివించాలి, వాళ్ళు పెంచాలి, వాళ్ళ కోసం ఏమి లేదు. సింగిల్ వన్ రూపీ కూడా నా పిల్లలకి ఈ రోజుకి ఎవ్వరు హెల్ప్ చేయలేదు. స్టడీ అనేది చాలా మంచిది. ఇప్పుడు మనమైనా సరే మనకుంటే ఒక పిల్లల్ని చదివించడమో ఫీజు కట్టడమో పెద్ద భారం ఏం కాదు కదా. ఈవెన్ చాలామందికి ఉన్నాయి, ఉన్నా కూడా ఎవ్వరు వచ్చి హెల్ప్ చేసిందే లేదు, ఎవరు చేయలేదు అండ్ చేయరు. అండ్ నాకు వద్దు కూడా, ఇప్పుడు నాకు వద్దు కూడా. బట్ జస్ట్ టాపిక్ వస్తుంది కాబట్టి చెప్తున్నాను. నా పిల్లలకి ఎవ్వరు హెల్ప్ చేయలేదండి, నేను ఒక్కదాన్నే చేసుకున్నాను. ఈరోజు వాళ్ళే రేపు పది మందిని హ్యాపీ వాళ్ళు చూడాలి, వాళ్ళు సొసైటీని చూశారు, నన్ను చూశారు. సో నాలో వాళ్ళని పెంచుకోవాలని డిసైడ్ అయ్యాను.
ఎన్నో బిజినెస్ వేస్ ఉన్నాయి కదా, మీరు డిజైనింగే ఎందుకు రూట్ చూసుకున్నారు?
యాక్చువల్లీ నాకు fashion డిజైన్ స్టిచ్చింగ్ అంటే అసలు ఏమనాలి, పరమ చిరాకు అసలు. మా చిన్నమ్మ కుడతా ఉంటారు నా పెళ్లి బ్లౌజులని, మా చిన్నమ్మే కుట్టారు నాకు. అవి సిల్క్ బ్లౌజెస్ మిషన్ మీద ఇటు కుడితే ఇటు వెళ్ళిపోతే, ఇటు కుడితే ఇటు వెళ్ళిపోతూ ఉంటాయి. అబ్బా ఇదంతా ఏంటి, ఇది అవసరమా అనిపించేది నాకు. తర్వాత చిన్నబాబు పుట్టాక fashion డిజైనింగ్ అంటే అంటే అప్పటికి టైలరింగ్ వేరు, fashion డిజైనింగ్ వేరు. టైలరింగ్ అనేది ఏదో మనం ఇండ్లలో బ్లౌజులు కట్ చేసి కుట్టుకోవడం, fashion డిజైనింగ్ అనేది మనం సబ్జెక్ట్ ద్వారా ఫార్ములాస్ ద్వారా నేర్చుకోవడం, డిజైనింగ్ ఎలా చేయడం అనేది అప్పుడు నాకు కొంచెం ఇంట్రెస్ట్ అనేది వచ్చింది. డిజైనింగ్ కదా ఓకే చేద్దాము అనేసి అలా fashion డిజైనింగ్ చేశాను అనమాట డిప్లొమా. అప్పుడు కూడా ఏదో ఆడతా పాడతా చేశాను. నాకు నిజంగా దాని మీద అంత ఇంట్రెస్ట్ ఏదో సాధించేయాలి చేయాలని అయితే చేయలేదు. బట్ ఈరోజు చాలామంది అడుగుతారు మీ ప్యాషన్ అని, అయితే డెఫినెట్గా కాదు, బట్ ఏదో fashion డిజైనింగ్ చేయాలని చేశాను. బట్ అది ఈరోజు నన్ను నిలబెట్టింది, ఇంత చేస్తుందని నేనైతే అనుకోలేదండి, డెఫినెట్గా అస్సలు అనుకోలేదు. సో హ్యాపీ ఈ రోజుకైతే నేను.
మీకు ఇప్పటి వరకు ఎన్ని పురస్కారాలు వచ్చాయి? మీకు బాగా గుర్తుండిపోయే పురస్కారం గురించి?
ఇప్పటి వరకు ఒక ఫైవ్ సిక్స్ పైనే వచ్చాయండి. అతి తక్కువ టైంలో రావడం చాలా హ్యాపీగా ఉంది. అండ్ రీసెంట్గా నాకు కిరణ్ బేడి గారు women entrepreneur, best women entrepreneur award ఇచ్చారు వైజాగ్లో అండి. తర్వాత హైదరాబాద్లో ఇచ్చారు. హైదరాబాద్ అనేది చాలా బెస్ట్ అనిపించింది, ఎందుకంటే ఏ హైదరాబాద్ నుంచి నేను fifteen years seven years back sorry seven years back నేను మణుగూరు వెళ్ళిపోయాను. అదే హైదరాబాద్ నన్ను బెస్ట్ ఉమెన్ ఎంటర్ప్రెనర్గా పిలవడం అనేది నాకు చాలా గర్వంగా అనిపించింది. అండ్ వైజాగ్లో ఇచ్చింది కూడా అసలు నేను మర్చిపోలేనండి. ఎంతమంది మెసేజెస్ అంటే వైజాగ్లో కిరణ్ బేడి మేడం ఇవ్వడం అవార్డు నా లైఫ్లో మర్చిపోలేని అవార్డు అండి అది. అలానే నాబార్డ్ ద్వారా కానీ చాలా మంది స్వచ్ఛంద సంస్థలు కూడా చాలామంది ఇచ్చారు. And best women inspiration, women ఇన్స్పిరేషన్గా చాలామంది తీసుకుంటారండి.
సో హ్యాపీ అవార్డ్స్కి అయితే డెఫినెట్గా.
మీరు సేవా కార్యక్రమాల్లో కూడా పాల్గొంటారని విన్నాం, దాని గురించి కూడా చెప్తారా?
అవునండి, నేను యాక్చువల్లీ కరోనా టైంలో మణుగూరు మొత్తం క్లోజ్, అంటే మాస్క్ ఐడియా అనేది ఎలా వచ్చిందో don't know. మా దగ్గర కొన్ని కాటన్ క్లాత్స్ అవన్నీ ఉంటే కొన్ని వేల మాస్కులు పంచాం మేము కరోనా టైంలో. కరోనా కదా అని భయపడుతూ ఇంట్లో అస్సలు కూర్చోలేదండి Vasanthi Creations. ఇంకా ప్రౌడ్గా చెప్పుకుంటాను, Vasanthi Creations బిజినెస్ అనేది కరోనా టైంలోనే నేను ఎక్కువ చేశానని చెప్పుకుంటాను. ఎందుకంటే కలకత్తా వర్కర్స్ కదా, మేము అందరం డోర్స్ క్లోజ్ చేసుకొని బయటకు వెళ్లకుండా మాస్కుల దగ్గర నుంచి ఇన్నర్గా ఉన్న క్లాత్లు లోపల అన్ని కుట్టడం, కొన్ని ఫంక్షన్స్ కూడా అవుతూ ఉంటాయి కదా, కరోనా అని ఏవి ఆగవు కదా. సో ఆ టైంలో కూడా మేము చాలామందికి చేసాము అండ్ ఫుడ్ సప్లై చేసాము. అండ్ ఫ్రీ టైలరింగ్ క్లాసెస్ కూడా నేను మా సంస్థ నుంచి ఇచ్చానండి. చాలా బాగా అనిపించింది, దాంట్లో తెలియని హ్యాపీనెస్ అనిపించింది మాస్క్లు డిస్ట్రిబ్యూట్ చేయడం వల్ల.
మిమ్మల్ని కాంటాక్ట్ అవ్వాలంటే ఎలా అండి?
చాలామంది ఇదే అడుగుతారు. అండ్ ఇన్స్టా అండ్ మా వాట్సాప్ నెంబర్స్ అన్నీ ఉంటాయండి. బట్ ఒక్కొక్కసారి చాలా కష్టం అండి కాంటాక్ట్ అవ్వడం అనేది. ఎందుకంటే డైలీ కొన్ని వందల కాల్స్ వస్తూ ఉంటాయి. కొన్ని మంచి కాల్స్ అవ్వచ్చు, కొన్ని బ్యాడ్ కాల్స్ అవ్వచ్చు, కొన్ని నాతో మాట్లాడడానికే చేసేవాళ్ళు కూడా ఉంటారు చాలామంది. సో నేను మనకి ఆన్లైన్ పేజెస్ ఉన్నాయి, వాటిలో నెంబర్స్ ప్రొవైడ్ చేస్తానండి. కానీ చాలామంది నెం లిఫ్ట్ చేయట్లేదని మణుగూరు వచ్చేస్తున్నారు, డైరెక్ట్ వచ్చేస్తున్నారు. గూగుల్లో Vasanthi Creations అని కొడితే భద్రాద్రి కొత్తగూడెం ఖమ్మం డిస్టిక్, భద్రాద్రి కొత్తగూడెం డిస్టిక్ అండి ఇప్పుడు ప్రజెంట్ వచ్చేసి మణుగూరు అనమాట, నియర్ భద్రాచలం అండి. సో గూగుల్లో కొట్టేస్తే మన అడ్రస్ వచ్చేస్తుంది. సో వచ్చేస్తున్నారు డైరెక్ట్, నేను కాంటాక్ట్ అవ్వట్లేదని. ఎక్కడ మణుగూరు, ఎక్కడ ఎక్కడెక్కడో ప్లేసెస్ ఎక్కడ అసలు మనకి డైలీ డిటీడీసీ నుంచి కానీ ప్రొఫెషనల్ కార్గో నుంచి చాలా కొరియర్స్ వస్తూ ఉంటాయండి డైలీ కూడా. మేము డే అండ్ నైట్ కష్టపడతాము. బట్ సమ్టైమ్స్ లేట్ అయినా మేము ఆన్సర్ చెప్పలేని పరిస్థితుల్లో కూడా ఉంటాం. నాకు ఒక్కొక్కసారి వాయిస్ కూడా రాదు మాట్లాడడానికి, అంతమందిని హ్యాండిల్ చేయలేం కదా, మనమేం దేవుళ్ళం కాదు కదా అందరికీ డిజైన్ చేసేసి అందరినీ చేయాలి అని అంటే. సో మాకు వీలైనంత వరకు మేము చేస్తున్నామండి.
టాలెంట్ అనేది క్వాలిఫికేషన్తో కాదు, టాలెంట్ అనేది మనం ప్రూవ్ చేసుకుంటేనే ఉంటుందని చాలా చక్కగా చెప్పారండి.
డెఫినెట్గా డెఫినెట్గా.
మేము అడిగిన ప్రతి క్వశ్చన్కి కూడా చాలా చక్కగా సమాధానం చెప్పినందుకు thank you so much.
Thank you thank you thank you so much అండి మీకు కూడా. అండ్ మీ వనితా టీవీకి ఫస్ట్ నా ఇంటర్వ్యూ అండి. And all the best for your Vanitha T V అండి. Thanks. అంటే మహిళల్ని ఎలా అయినా నేను మీకే చెప్తున్నాను, నా పర్సనల్గా ఈ రోజు వరకు నేను సోషల్ మీడియాలో ఎక్కడా రిలీజ్ చేయలేదు. సో ఈరోజు వనితా ఛానల్లోనే రిలీజ్ చేస్తున్నాను నా పర్సనల్ ఏంటనేది. అండ్ చాలామంది కామెంట్స్ చేస్తారు, అడుగుతారు మెళ్ళో తాళి వేసుకోలేదేంటి, హస్బెండ్ని చూపించరేంటి అని. మెళ్ళో తాళి ఉంటేనే నా వాల్యూ లేడీకి, లేకపోతే ఉండదా? తాళి లేకపోతే లైఫే లేదా? తాళి లేకపోతే తాళి ఎందుకండి హస్బెండ్ ఉన్నప్పుడు? అదే హస్బెండ్ లేనప్పుడు ఏం చేస్తాము? ప్రతి మహిళ భయపడుతూ ఇంట్లో కూర్చోాల్సిన అవసరం లేదు. అండ్ తాళి ఉంటేనే వీడియోలు తీయాలా, తాళి వేసుకుంటేనే మమ్మల్ని బయటికి రానిస్తారా, లేకపోతే మేము రాలేమా అని చాలామంది అడవ అడగాలనిపిస్తూ ఉంటుంది. బట్ ఈరోజు వనితా టీవీ నాకు ఛాన్స్ ఇచ్చిందండి. Thanks to Vanitha T V.
ఈరోజు నా ఫీలింగ్స్ నేను షేర్ చేసుకున్నాను. అండ్ what I am అనేది మీ అందరికీ అర్థమై ఉంటుంది నీట్గా. సో కామెంట్ చేసేటప్పుడు కానీ మెసేజ్ చేసేటప్పుడు కానీ మన ఆడపిల్లే అనుకొని కామెంట్ చేయండి, మెసేజ్ చేయండి. And thanks for watching and thanks అండి మీకు కూడా.
మీరు కూడా ఇలాగే fashion డిజైనింగ్ రంగంలో ఇలాగే దూసుకెళ్లాలని Vanitha TV తరపున మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి.
Thank you అండి, thank you so much.
ఇది ఇవాల్టి నింగి నేల నాది కార్యక్రమం. మరో ప్రత్యేక కార్యక్రమంలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు.